Hi, hello, welcome to TeluguOne. నేను రూప. కొన్ని సినిమాలను చూస్తే అందులోని ప్రధానమైన క్యారెక్టర్ ఆ హీరో కోసమే పుట్టిందా అనిపిస్తుంది. అతన్ని తప్ప ఆ క్యారెక్టర్లో మరొకరిని ఊహించుకోలేమన్నంతగా ముద్రపడిపోతుంది. అలాంటి సినిమాలు చేసే అవకాశం రావడం చాలా అరుదు. అయితే వచ్చిన ఆ అవకాశాన్ని ఆయా హీరోలు సద్వినియోగం చేసుకున్నప్పుడే చరిత్ర సృష్టించే సినిమాలు తయారవుతాయి. అలాంటి అరుదైన అపురూపమైన అవకాశం అల్లూరి సీతారామరాజు రూపంలో సూపర్ స్టార్ కృష్ణకు వచ్చింది. దాన్ని సద్వినియోగం చేసుకోవడంలో ఆయన చూపించిన తెగువ సాధారణమైనది కాదు. ఫస్ట్ మే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అల్లూరి సీతారామరాజు విడుదలైంది. ఇది super star krishna వందవ సినిమా. పంతొమ్మిది వందల అరవై రెండులోనే నటుడిగా సినీ రంగ ప్రవేశం చేసిన krishna మూడు సినిమాల్లో చాలా చిన్న క్యారెక్టర్స్ చేశారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో తేనె మనసులు చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. కేవలం తొమ్మిది సంవత్సరాల్లో వంద సినిమాలు పూర్తి చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు krishna. అల్లూరి సీతారామరాజు సినిమాకి ఎక్కడ బీజం పడిందంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అసాధ్యుడు చిత్రంలోని ఒక నాటకంలో అల్లూరి సీతారామరాజు గెటప్ వేశారు krishna. అప్పుడే డిసైడ్ అయ్యారు ఎప్పటికైనా అల్లూరి సీతారామరాజు సినిమా చేయాలని. అంతకుముందు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వచ్చిన ఆలుమొగలు చిత్రంలో జగ్గయ్య కూడా అల్లూరిగా నటించారు. దాన్ని కూడా స్ఫూర్తిగానే తీసుకున్నారు krishna. ప్రముఖ దర్శకుడు తాతినేని ప్రకాశరావు అల్లూరి సీతారామరాజు జీవిత చరిత్రను అక్కినేని నాగేశ్వరరావుతో తీయాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆ ప్రయత్నం ఫలించలేదు. ఎన్టీ రామారావుకి కూడా ఈ సినిమా చేయాలన్న ఆలోచన వచ్చింది. ప్రముఖ నాటక రచయిత పడాల రామారావుతో స్క్రిప్ట్ తయారు చేయించారు. ఇది కూడా ముందుకు వెళ్ళలేదు. ఆ తర్వాత శోభన్ బాబు వంతు వచ్చింది. అక్కినేని నాగేశ్వరరావుతో దేవదాసు చిత్రాన్ని నిర్మించిన డిఎల్ నారాయణ అల్లూరి సినిమాను తీయాలనుకున్నారు. దానికోసం కొంత ప్రయత్నం కూడా చేశారు. కానీ అది జరగలేదు. కొన్ని క్యారెక్టర్స్ కొంతమంది కోసమే రాసుంటాయని చెప్పడానికి ఈ ఉదాహరణలు సరిపోతాయి. చివరికి krishna వంతు వచ్చింది. హీరోగా నిలదొక్కుకొని దాదాపు వంద సినిమాల వరకు చేసిన తరువాత అప్పటి వరకు krishna మనసులో ఉన్న అల్లూరి సీతారామరాజు పాత్ర మరోసారి తెరరూపం దాల్చుకునే ప్రయత్నం చేసింది. త్రిపురనేని మహారథితో స్క్రిప్ట్ రాయించడానికి సిద్ధమయ్యారు krishna. అప్పటికి మహారథి బాగా బిజీ రచయిత. ఒక అద్భుతమైన సినిమాకు స్క్రిప్ట్ తయారు చేసే బాధ్యతను తనకు అప్పగించినందుకు ఆయన అంతకు ముందు ఒప్పుకున్న సినిమాలన్నింటినీ క్యాన్సిల్ చేసుకున్నారు. విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గురించి ఎన్నో పరిశోధనలు చేసి పక్కాగా స్క్రిప్ట్ రెడీ చేశారు. వి రామచంద్రరావు దర్శకత్వంలో అల్లూరి సీతారామరాజు ప్రారంభమైంది. చిత్తూరు జిల్లా హార్స్లీ హిల్స్ లో ఎక్కువ భాగం చిత్రీకరించారు. సినిమా కొంత భాగం షూటింగ్ అయిన తర్వాత దర్శకుడు వి రామచంద్రరావు అనారోగ్యంతో కన్నుమూశారు. దాంతో షూటింగ్ కొన్ని రోజులు ఆగింది. మిగిలిన సినిమాకు కృష్ణనే దర్శకత్వం వహించమని సన్నిహితులు సలహా ఇవ్వడంతో మళ్లీ షూటింగ్ ప్రారంభించారు కృష్ణ. కొన్ని పోరాట దృశ్యాలను కేఎస్ఆర్ దాస్ చిత్రీకరించారు. మే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విడుదలైన అల్లూరి సీతారామరాజు చిత్రం చరిత్ర సృష్టించింది. ఆ పాత్ర చేసిన కృష్ణను ప్రేక్షకులే కాదు, సినీ ప్రముఖులు కూడా అభినందించారు.